హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పన్నీరు పచ్చి బఠానీలతో కర్రీ చేసి చూపిస్తున్నా. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ, చాలా మంచిగా వస్తుంది. కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీకి, తర్వాత బగారా రైస్ కానీ, వెజిటబుల్ పులావ్ కానీ చాలా బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి బఠానీ, ఇంకా సరే అని తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ ఒలిచిపెట్టుకోవాలి ఈ విధంగా. ఇలా ఫ్రెష్గా దొరికేవైతే కొన్ని సీజన్లోనే దొరుకుతాయి అనమాట. అలాంటప్పుడు తెచ్చి చేసుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిది. ఈ బఠానీ కాయ నిండా గింజ ఉంది, భలే అనిపించింది నాకైతే. ఒలవడానికి కూడా భలే సరదాగా ఉంటాయి ఇవి. అన్నీ ఒలిచి పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పెట్టేసుకుని అందులో ఈ బఠానీ వేసేయాలి. కళ్ళుప్పు వేసాను ఒక స్పూన్ వరకు. వేసి సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే 10 నిమిషాల లోపే మంచిగా ఉడికిపోతాయి. సిమ్లో అలా మగ్గిస్తే, హైలో పెట్టే కంటే సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి. 10 నిమిషాల్లోనే ఉడికిపోతాయి. ఉడికిందో లేదో చెక్ చేసుకొని వార్చుకొని పక్కకు పెట్టేసుకోవాలి ఈ బఠానీ. ఈ బఠానీ అయితే మనకి ఎప్పుడు దొరకవు, సీజన్ ప్రకారమే దొరుకుతాయి. ఆ సీజన్లో వచ్చినప్పుడు మాత్రం వాడుకుంటే చాలా మంచిది. ఎక్కువ ఈ గ్రీన్ కలర్ అంటే ఫ్రోజన్ బఠానీ దొరుకుతుంది మనకి. ఈ సీజన్ ప్రకారం వచ్చే వాటిని అయితే తెచ్చుకొని వాడుకోండి. చాలా టేస్ట్గా ఉండడమే కాక మన హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా వార్చి పెట్టుకున్న తర్వాత కర్రీ కోసం కావాల్సినవి 2 ఆనియన్స్, 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి, కొంచెం హోల్ గరం మసాలా, కొన్ని జీడిపప్పులు తీసుకున్నాను. ముందు కొంచెం బటర్ వేసి, కొంచెం ఆయిల్ కూడా ఒక 2 స్పూన్లు వేసాను. వేసి హోల్ గరం మసాలా వేసి అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలను, అల్లం ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సగం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. 50 గ్రామ్స్ వరకు వేసాను జీడిపప్పు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసి కొంచెం పసుపు వేసి మూత పెట్టేస్తే దగ్గరగా మగ్గిపోతుంది. సిమ్లో పెట్టేసేయాలి మంట. అప్పుడు దగ్గరగా మగ్గిపోయి గ్రేవీ మంచి టేస్ట్ ఉంటుంది. కర్రీ అంతటికి సరిపోయే విధంగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని 10 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఈ టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ మంచిగా మగ్గిపోతాయి. బాగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసేయాలి. ఈ ఆనియన్స్, టమాటా చల్లారిన తర్వాత మిక్సీకి వేసి పేస్ట్లా చేసుకోవాలి. చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ, ఈ టమాటా, పచ్చిమిర్చి అన్నీ మంచిగా మగ్గితే గ్రేవీ మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం పచ్చిగున్నా కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్ అయిపోతుంది. అందుకే మంచిగా ఫ్రై చేయండి. సిమ్లో పెట్టి మూత పెట్టేసి కొంచెం ఆయిల్ కూడా వేసి ఇంకా ఫ్రై చేసుకుంటే మంచిగా గుజ్జులా వస్తుంది. పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. గ్రేవీ కూడా మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ముందు ఆయిల్ వేసాను, కొంచెం ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి కొంచెం బటర్ కూడా వేసాను అనమాట. వేసి అందులో ఈ పన్నీర్ ముక్కలు వేసేసేయాలి.
పన్నీర్ ముక్కలు వేసే ముందు కొంచెం పసుపు వేసుకొని కలిపేసి వేసుకుంటే ఆ గిన్నెకి అంటుకోకుండా ఉంటాయి. కొంచెం హీట్ అవ్వాలన్నమాట. మనం వేసిన ఆయిల్ బటర్ కూడా కొంచెం హీట్ అయితే ఆ గిన్నెకి పట్టుకోకుండా ఉంటాయి అన్నమాట ఆ పన్నీర్ ముక్కలు. ఆ విధంగా వేసి కలిపేసాను అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న బఠానీ వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. పన్నీరు గ్రేవీలో డైరెక్ట్గా వేసేయచ్చు, కానీ ఇలా ఫ్రై చేసేయటం వల్ల కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటాయి. ఆ బఠానీ కానీ ఈ పన్నీర్ కానీ మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా కొంచెం ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ టమాటా చల్లారినాయి, వీటిని పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం కారం వేసాను, 2 స్పూన్ల వరకు కారం వేసాను. పచ్చిమిర్చి 3 వేసాం కదా, సరిపోదని 2 స్పూన్లు కారం వేసి ఈ రుబ్బి పెట్టుకున్న ఈ గ్రేవీ మొత్తం వేసేసుకోవాలి ఇందులో. ఇంకా మన గ్రేవీ ఏ విధంగా కావాలో ఇంకొన్ని వాటర్ కూడా వేసేసుకొని కలిపేసుకుంటే 2 నిమిషాల లోపే గ్రేవీ వేసిన తర్వాత కర్రీ రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్రెడీ ముందు ఫ్రై చేసాం కదండి, చాలా టేస్ట్గా వచ్చింది కర్రీ అయితే. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.